హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కనుక మా ఇంట్లో రుద్రాక్ష దీపం వెలిగించానండి. అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. వరిపిండి తీసుకొని దాంట్లో కాస్త పాలు పోసి ప్రమీద చేసి రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. దానికి పసుపు కుంకుమ గంధముతో అలంకరించుకొని పూలతో అలంకరించుకొని దాని చుట్టూ మన ఇంట్లో ఉన్న రుద్రాక్ష తీసుకొని దాని చుట్టూ ప్రమిద చుట్టూ పెట్టాలండి. పెట్టేసుకున్నాక దాంట్లో కాస్త నువ్వుల నూనె పోసి పువ్వు ఒత్తి మాత్రమే వేయాలండి. స్వామివారికి పువ్వు ఒత్తి అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పువ్వు ఒత్తి వేయాలి. పువ్వు ఒత్తి వేసినాక ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించాక ఓం నిధనపతకాయ నమః, ఓం ఉద్వరాయ నమః, ఓం ఉద్వర్లింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం జ్వాలాయ నమః, ఓం జ్వాలలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః.